Hi everyone, welcome to SV farms. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాలాజీ SV farms నుంచి ఒక మంచి పుంజును సేల్స్ కోసం ఉంచడం జరిగింది. దీని యొక్క రంగు వచ్చేసి బిల్లకట్టు అబ్రాసు అండి. హైట్ వచ్చేసి 24, వెయిట్ వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చి 11 నెలలండి. ఇప్పుడిప్పుడే తపని కూడా స్టార్ట్ చేసిందండి. excellent తపనిగా ఉంది. చాలా తెలివిగా కూడా తపిని చేస్తుందండి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఉందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 6,000 రూపాయలండి. దీనిలో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందండి. సో మీకు ఎవరికైనా కావాల్సిన నచ్చిన కాల్ చేసి తీసుకోవచ్చండి. అదేవిధంగా అడ్రస్ వచ్చేసి అన్నమయ్య డిస్టిక్ రాయచోటి అండి, ఉమ్మడి కడప జిల్లా రాయచోటి అండి. సో కావాల్సిన ఎవరైనా కాల్ చేసి తీసుకోవచ్చండి. Thank you, thank you. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.